ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. Vrucchika rashivaru రాబోయే రోజుల్లో 500 కోట్ల రూపాయలకు అధిపతి కాబోతున్నారు. కుబేర యోగం కారణంగా మీకు ప్రతిదీ కూడా మీకు దక్కబోతుంది. మీరు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా మీ కాళ్ల దగ్గరకు వచ్చి పడబోతున్నాయి. మీరు కోరుకోవడం ఆలస్యం, అదంతా కూడా మీ జీవితంలో జరగబోతుంది. కాబట్టి పనులన్నీ కూడా పక్కన పెట్టేసి మరి ఈ వీడియోని వెంటనే చూడండి. అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు, Rashulu, నక్షత్రాలు ప్రాముఖ్య స్థానాన్ని సొంతం చేసుకున్నాయి. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి, ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రంలోకి సంచరిస్తాయి. ఇలా గ్రహాలు సంచరించే సమయంలో వేరొక గ్రహాన్ని కలుపుకోవడం జరుగుతుంటాయన్నమాట, అంటే కలుస్తాయన్నమాట. అప్పుడు కొన్ని యోగాలు వాటికవే ఏర్పడతాయి. అయితే ఈ యోగాలు మనిషి యొక్క జీవితంలో గనక మనం చూసుకున్నట్లయితే మంచి చెడులకు కారణమవుతాయి. కొన్ని యోగాలు మంచి రోజులను తీసుకుని వెళ్తాయి. అప్పుడు వారి యొక్క అదృష్టం ఒక్కసారిగా వెలిగిపోతుంది. అప్పటి వరకు ఎంతో దరిద్రం అనుభవించిన ఆ యొక్క వ్యక్తులు ఆ తర్వాత నుంచి కూడా వారికి పట్టిందల్లా బంగారంగా అదృష్టవంతంగా మారుతుంది. మట్టి పట్టుకున్నా కూడా బంగారంగా మారుతుంది. అలాంటి యోగాల్లో ఈ కుబేర యోగం ఒకటి. అయితే ఈ ఏప్రిల్లో కుబేర యోగం ఏర్పడింది. దీని ప్రభావంతో Vrucchika రాశి వ్యక్తులు ఏది పట్టుకున్నా కూడా బంగారంగా మారబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. అయితే కుబేర యోగం వల్ల Vrucchika rashivaru 500 కోట్ల రూపాయలకు మీకు దక్కించుకోబోతున్నారు. 500 కోట్లకు మీరు అధిపతి కాబోతున్నారు. అయితే నవగ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి అడుగు పెడతాయి. ఇలా గ్రహాలు సంచరించే సమయంలో కొన్ని శుభయోగాలు ఏర్పడతాయి, కొన్ని అశుభయోగాలు కూడా ఏర్పడతాయి. అయితే ఈ యొక్క శుభయోగాలు అనేవి మనిషి జీవితంలో మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. అంతవరకు తాబేలుగా సాగిన మీ జీవితం ఒక్కసారిగా మారిపోతుందని తెలుస్తుంది అనమాట. ఇకపోతే ఈ సమయంలో బుధాదిత్య యోగం, శుక్రాదిత్య యోగం, గజకేసరి రాజయోగం, ఇక త్రిగ్రహ యోగం, కుబేర యోగం, పారిజాత యోగం ఇలా రకరకాల పేర్లతో యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే కుబేర యోగం ఏర్పడింది కాబట్టి ధనానికి అధిపతి అయిన కుబేరుడి యోగం అంటే కుబేరుడి అనుగ్రహం ఉంటే ఇంట్లో డబ్బులకు ఇబ్బందులు ఉండవన్నమాట. ఈ విధంగా జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక అటువంటి కుబేరుడు అనుగ్రహించే కుబేర యోగం ఏప్రిల్ మాసంలో అంటే ఏప్రిల్ మాసంలో ఏర్పడింది కాబట్టి దీంతో Vrucchika rashivaru ఏ పని మొదలు పెట్టినా కూడా ఆ పని శరవేగంగా పూర్తవుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క రాశివారు కుబేరుడి అనుగ్రహం వలన మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ రాశికి చెందిన వ్యక్తులకు కుబేర యోగం శుభ ఫలితాన్ని తీసుకొస్తుంది. మీ వల్ల ఇప్పటికే లాభపడిన వ్యక్తులు తిరిగి సహాయం చేసేందుకు ముందుకొస్తారు, అండగా ఆ విధంగా నిలబడతారనమాట. అంతేకాదు వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులను పెట్టేటటువంటి అవకాశం కనబడుతుంది. ఇక జీవిత భాగస్వామితో కలిసి కొత్త ప్రదేశాలకు వెళ్తారు, కొత్త పనులు కొత్తగా వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక అన్నదమ్ములతో ఉన్న ఆస్తి వివాదాలు అవన్నీ తగాదాలు కూడా తీరతాయి. పిల్లలు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక ఈ యొక్క రాశికి చెందిన వ్యక్తులకు కుబేర యోగం అంతవరకు కూడా నత్తనడకన నడిచినా కూడా పనులన్నీ కూడా శరవేగంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా అన్ని విధాలా కూడా బాగుంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే దీనికి సంబంధించిన వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కుబేర యోగం వల్ల కలిసి వస్తుంది. భూమి మీద పెట్టినటువంటి పెట్టుబడులకు పదింతలు లాభాలను అందుకుంటారు. ఎప్పటి నుంచో కోర్టులు నలుగుతున్న వ్యవహారాలు తీర్పు ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఏ విషయంలో అయినా సరే వీరి మాటలు చెల్లుబాటు కావన్నమాట. ఇకపోతే ఈ యొక్క రాశికి చెందిన వ్యక్తులకు కుబేర యోగం కలిసి వస్తుంది. అవునండి, Vrucchika rashivaru ఈ యోగం సమయంలో మీరు 500 కోట్లకు అధిపతి కాబోతున్నారు. మీరు వింటుంది నిజమేనండి. మీ యొక్క పూర్వీకులకు సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో అందుకు సంబంధించి కొంత 500 కోట్ల రూపాయలు మీ సొంతం కాబోతున్నాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీ పూర్వీకులకు సంబంధించిన 500 కోట్ల రూపాయలు మీ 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 జీవితంలోకి రావడంతో ఎన్నో మార్పులను చూస్తారు. వంశపారంపర్యమే ఆస్తి మీకు దక్కుతుంది. మీ ఇంటి బిడ్డగా మీకు ఈ సమయంలో వేల కోట్ల రూపాయలను మీ సొంతం చేసుకోబోతున్నారు. ఇకపోతే కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇక తలపెట్టినటువంటి శుభకార్యం ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆరోగ్యంగా ఉంటారనమాట. ఇక తలపెట్టిన శుభకార్యం జరుగుతుంది. ఇక ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక ఏ పని మొదలు పెట్టినా కూడా విజయవంతం అవుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక వివిధ రకాల రూపాల్లో మాత్రం డబ్బులనే వస్తూనే ఉంటాయి అన్నమాట. అయితే విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కాలన్నమాట. అయితే విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే కలలు కంటూ ఉన్నారో అటువంటి వారు మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే వచ్చిన డబ్బులు వచ్చినట్లే ఖర్చు పెడితే యథాస్థితికి వచ్చేస్తారు, నీరులా ఖర్చు అయిపోతాయి. ఇక Vrucchika రాశి వారికి కుబేర యోగం కారణంగా శుభ ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. ఈ రాశి జాతకులకు కుబేర యోగం ఇచ్చేటటువంటి శుభ ప్రభావంతో ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ సమయంలో జీవితంలో దేనికి లోటు అనేది లేకుండా జీవిస్తారు. Vrucchika రాశి వారికి కుబేర యోగం కారణంగా శుభాలు చేకూరుతాయి. ఈ రాశి జాతకులకు కుబేర యోగం ఇచ్చే శుభ ప్రభావంతో ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ సమయంలో జీవితంలో దేనికి లోటు లేకుండా జీవిస్తారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి Vrucchika రాశి వారికి కుబేర యోగంతో అదృష్టం తలుపులు తెరుస్తుంది. ఈ రాశి జాతకులు అపారమైన సంపదను పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇదే సరైన సమయం. వర్తక వ్యాపారాల్లో ఊహించని లాభాలు ఉంటాయి. ఇక సమాజంలో చక్కటి ప్రశంసలు, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కుబేర యోగం కారణంగా ఈ యొక్క Vrucchika రాశి వారు అదృష్టవంతంగా ప్రకాశిస్తారు. సో ఈ యొక్క రాశి వారు ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. కుబేర యోగంతో మీరు వివిధ రకాల వనరుల నుండి డబ్బులు సమకూరుతాయి. జీవితంలో సుఖానికి, సౌఖ్యానికి ఇక ఎటువంటి లోటు అనేది ఉండదు. కష్టపడి పనిచేస్తే ఈ యొక్క రాశి వారికి ఫలితం అనేది వస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి కుబేర యోగం కారణంగా ఈ వీరికి సీనియర్ల నుంచి ప్రశంసలు లభిస్తాయి అన్నమాట. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రతి విషయంలో కూడా వీరు అంటే Vrucchika rashivaru పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఇక ఈ యొక్క రాశి వారికి కుబేర యోగం జాతకంలో శుభ స్థానంలో ఉండటం వలన దీని కారణంగా వీరికి సంభాషణ అనేది పెరుగుతుంది. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ఊహించని విజయాలు సాధిస్తారు. ఇక అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే తులరాశి ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వారు ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రతి విషయంలో కూడా వారు మీకు నో చెప్పరనమాట. మీరు ఏదైతే అదే అని చెప్పడం జరుగుతుంది. ఇక అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి కుబేర యోగం కారణంగా ఆస్తికి ధన లాభాలు అనేవి అంటే అకస్మాత్తుగా ధన లాభాలు అనేవి రావడంతో మీ ఆస్తికి సంబంధించి ఎన్నో రకాలుగా మీకు డబ్బు కూడా చేకూరుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమయంలో గతంలో కంటే మంచి రోజులు రాబోతున్నాయి. ఈ కుబేర యోగం కారణంగా వీరికి వాహన సౌకర్యం కూడా పెరుగుతుంది. దీంతో పాటుగా కెరీర్కు సంబంధించిన విషయాల్లో కూడా అద్భుతమైన పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే అప్పటి నుంచో వస్తున్నటువంటి పెద్ద పెద్ద సమస్యలు కూడా సులభంగా పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో మీకు విపరీతమైన లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా వీరికి ఈ యొక్క అంటే మీ తల్లిదండ్రుల సపోర్ట్ లభించి ఉన్నత శిఖరాలకు చేరే అవకాశాలు ఉన్నాయి. అలాగే సమాజం కోసం పనిచేస్తున్న వ్యక్తులకు ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దీంతో పాటుగా కొందరు కొత్త కొత్త వాహనాలు, గృహాలు కొనుగోలు చేసే కుబేర యోగం కారణంగా Vrucchika రాశి వారికి విపరీతమైన లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా కనుక చూసినట్లయితే మరి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. ఈ సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం వల్ల విపరీతమైన ధన లాభాలు పొందుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎలాంటి పనులు ప్రారంభించినా శుభాలు అనేవి చాలా సులభంగా విజయాన్ని సాధిస్తారు. దీంతో పాటు ఈ యొక్క Vrucchika రాశి వారి ఇంట్లో శుభకార్యాలు కూడా జరగవచ్చు అనమాట. సో చూశారు కదా, Vrucchika rashivaru 500 కోట్ల రూపాయలకి మీరు అధిపతి ఏ విధంగా కాబోతున్నారు, కుబేర యోగం కారణంగా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఈ యొక్క Vrucchika రాశి వారు కుబేర యోగం కారణంగా ఏ విధంగా ఎలాంటి బెనిఫిట్స్ని పొందుకోబోతున్నారు, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.